ఈసారి ఆనియన్ పకోడీ తినాలనిపించినప్పుడు శనగపిండితో పని లేకుండా హెల్తీగా రాగి పిండితో ఇలా పకోడీని ప్రిపేర్ చేయండి, సూపర్గా ఉంటుంది. ముందుగా ప్యాన్లోని ఇలా పల్లీలను వేసి వేగిన తర్వాత రోట్లోని కొంచెం బరకగా అయితే దంచి సైడ్కి తీసుకోండి. అదే రోట్లోని ఎండుమిర్చిని కొద్దిగా జీలకర్ర, సాల్ట్ కూడా వేసి వీటిని కూడా మెత్తగా దంచేసుకొని సైడ్కి పెట్టుకోండి. ఇప్పుడు ఒక బౌల్లోకి సన్నంగా కట్ చేసుకున్న ఆనియన్స్ని అయితే వేసుకొని వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఇలా చేత్తో మెదుపుకొని తర్వాత కొత్తిమీర, కరివేపాకు, ఉప్పు, కారం, పసుపు వేసుకొని కొంచెం కొంచెంగా రాగి పిండిని వేసుకుంటూ ఒకసారి కలిపేసుకోవాలి. ఇందులోకి దంచి పెట్టుకున్న కారం పొడి, పల్లీ పొడిని కూడా వేసుకొని అవసరమైతే కొంచెం వాటర్ వేసి ఒకసారి బాగా కలిపేసుకొని వేడివేడిగా మరుగుతున్న ఆయిల్లో కొంచెం కొంచెంగా ఇలా పకోడీలా వేసుకొని మంచి కలర్ వచ్చేంత వరకు వేగించి తీసుకుంటే వేడి వేడి ragi onion pakodi అయితే రెడీ అయిందండి. శనగపిండితో పని లేకుండా హెల్తీగా ఒక్కసారి ఇలా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి ఫాలో చేయండి.